హాయ్ అండి, welcome to saisirifashions. ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, షార్ట్ వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. దీనికి వచ్చేసి స్పెషల్ ఏంటంటే బోట్ నెక్, వెనకాల వి షేప్. అయితే హ్యాండ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అడిగారండి. ఒక మనం తీసుకున్నటువంటి హ్యాండ్ పొడవు ఉంది కదా, పొడవుకు 2 ఇంచెస్ తగ్గించేసాము. కానీ ఇక్కడ ఆ తగ్గించింది కూడా పట్టి వేసాము అనమాట. మనం తీసుకున్నటువంటి మిడిల్ నుండి 1.5 ఇంచు ఒకవైపుకి, మళ్ళీ మరొక 1.5 ఇంచు మరొక వైపుకి ఇలా ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాం, ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నామండి. మిడిల్ నుంచి 1 సెంటీమీటర్ మాత్రం హైట్ తీసుకున్నాను. ఇది ఎందుకోసం అంటే బుట్ట కూడా కాదండి, కొంచెం ప్రిల్స్ వస్తాయి అనమాట. పీటర్ హ్యాండ్స్ అంటారు కదా, ఆ విధంగా ఈ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి ఏంటనేది కటింగ్ అంతా అయిపోయిందండి. స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. కటింగ్ వీడియోని కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసి చూడండి. మనం 2 ఇంచెస్ తగ్గించాం కదండి, ఆ 2 ఇంచెస్కి ఇది డబుల్ పైపింగ్ వేయటం కోసమని piping cloth, main cloth, lining cloth ఒక పక్కన పెట్టేసుకుని ఇది 1 ఇంచ్, ఇది ఒక సైడ్ని మనం పైపింగ్ వేస్తాం అనమాట. ఎలా వేస్తాం అనేది చూద్దామండి. వీడియోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి, మీకు అర్థం కాకపోవచ్చు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ పీటర్ హ్యాండ్స్ వేయటం అనేది ఈజీ అవుతుంది. మనం మార్కింగ్ ఇచ్చిన దగ్గర ఇట్లా ప్రిల్స్ ఒక 3 అయితే వచ్చినాయండి నాకు. అంటే 1.5 ఇచ్చాను కదా, హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేస్తూ ఉంటే ఇలా మొత్తం మూడు కుచ్చుల్లాగా వచ్చినాయి. అయితే షోల్డర్ మీద అటాచ్ చేసేటప్పుడు మనం మొత్తం body front part, back part అంతా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం రౌండ్ ఎంత ఉంది అనేది చూసుకుని దాన్ని బట్టి ప్రిల్స్ ఎక్స్ట్రా వస్తే పెట్టొచ్చు కదా అని మనం ఎక్స్ట్రా తీసుకున్నది మాత్రమే నేను ఇక్కడ ఇట్లా కుట్టేసి తీసేస్తున్నాను. అలాగే సేమ్ పైన అలాగే ఎట్లా అయితే మనం మార్కింగ్ ఇచ్చామో కింద కూడా మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ ప్రకారం స్ట్రైట్గా, అంటే మామూలుగా బుట్ట చేతులు అయితే కనుక ఆపోజిట్ సైడ్ పెడతాం కదా, ఈ చేతులకైతే ఆపోజిట్ సైడ్ పెట్టక్కర్లేదండి. షోల్డర్ మీద ఎట్లయితే ఎటు సైడ్కి ఇచ్చామో రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్, కింద కూడా సేమ్ అంతేనమాట. ఈ 3 కుచ్చుల్ని మార్కింగ్ చేసిన దగ్గర మాత్రం పైన ఎలా అయితే ఎంత గ్యాప్తో అయితే మనం మార్కింగ్ ఇచ్చామో కింద కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ ఇచ్చి ఒక స్టిచ్ అయితే వేసామంటే ఇవి ఇట్లా ఉండిపోతాయండి. అప్పుడు ఎక్స్ట్రా ఉన్నది ఒక కుట్టు అయితే కుట్టుకోవచ్చు. ఈ హ్యాండ్స్ కూడా కొంచెం ఎల్బో హ్యాండ్స్ అయితే బాగుంటాయండి. ఎల్బో హ్యాండ్స్ అదిను ఈ ఫ్యాన్సీ శారీస్కి అయితే ఇవి చాలా బాగుంటాయి. సన్నగా ఉన్న వాళ్ళకైనా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా కూడా హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అంటే బుట్ట చేతులు వద్దు కానీ కొంచెం బుట్టలాగా కావాలి అని అనుకునే వాళ్ళకి అనమాట. ఇదిగోండి ఇలా వచ్చినాయి కదా. నేను హ్యాండ్ మొత్తం బాడీకి అటాచ్ చేసేటప్పుడు ఏదైనా కొంచెం కనుక ఎక్స్ట్రా ఉంటే షోల్డర్ మీద కుట్టు వేసేయచ్చు. నేను ఆల్రెడీ ఒకదానికి వేసాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఒక హ్యాండ్ అయితే స్టిచ్ చేయటం అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా వచ్చిందనమాట. ఈ 2 సెంటీమీటర్స్ తగ్గించాం కదా, అది మాత్రం చిన్న పట్టీలాగా వేసాను. ఆ పట్టీకి డబుల్ పైపింగ్ వేయటం వల్ల చక్కగా లుక్ మాత్రం బాగుందండి. ఇదిగోండి షోల్డర్ వైపు మాత్రం ఎప్పుడైనా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ joint చేసేటప్పుడు జాయింట్ కుట్టు భుజం మీదే ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ వైపుకి ఖర్చులు అనేవి మడత పెట్టుకోవాలండి. అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనం అటాచ్ చేస్తాం చూడండి, ఆ ఖర్చుల్ని బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. ముందుగా హ్యాండ్కి మూడు కుచ్చులు వేసాం కదా, ఆ కుచ్చులన్నీ మిడిల్లో భుజం మీదకి వచ్చేలాగా వేసేసుకుని ఈ క్లాత్ని మాత్రం హ్యాండ్ని ఇంకా బాడీ పార్ట్ని మాత్రం చూసుకుంటే లూజ్ ఏమైనా వచ్చింది అనుకుంటే ఆ లూజ్ అంతా షోల్డర్ దగ్గర ఒక చిన్న ప్రిల్ పెడితే, ఒక చిన్న కుచ్చు లాంటిది పెడితే సరిపోతుందండి. ఎలా అయినా మనం 1.5 ఇంచు 1.5 ఇంచు తీసుకున్నాం కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉన్నదే ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకునేలాగా కుడుతూ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుందండి నేను చెప్పేది. కొత్తగా కుట్టే వాళ్ళైతే కనుక వీడియో ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చివరి వరకు మీరు చూసినట్లయితే మామూలు హ్యాండ్స్ అంటే కొంచెం ఫ్యాన్సీ శారీస్ కానీ లేదంటే ఫ్యాన్సీ శారీస్లోనే డూప్లికేట్ పట్టు వస్తుంది కదండి, ఇమిటేషన్ పట్టు, అలాంటి శారీస్కి హ్యాండ్స్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది బ్రొకెట్ బ్లౌజు, దానివల్ల ఏంటంటే హ్యాండ్స్ ఇవ్వండి ఇట్లా స్టిఫ్గా ఉన్నాయి, ఒక కర్రల్లాగా నిలబడినట్లుగా ఉన్నాయి. కానీ తను కస్టమర్ వచ్చి వేసుకున్నారండి. అంటే వాళ్ళు ఊరు వెళ్తారు కాబట్టి ఏమైనా లూజ్ ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పమ్మా, మళ్ళీ దాని మీద ఇంప్రెషన్ పోద్ది కదా, అందుకని ఇప్పుడే వేసుకోండి అంటే వేసుకున్నారు. తను బాడీకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను తీసుకున్నది కూడా బాడీ మెజర్మెంట్స్ అన్నమాట. ఇప్పుడు సెకండ్ టైం అంటే డబల్ కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. ఒక్క సైడ్ మాత్రమే కుట్టాను, మీరు చూసారు కదా. ఇదిగోండి ఇలా షోల్డర్ దాకా రానిచ్చిన తర్వాత మళ్ళీ హ్యాండ్ ఇంకా బాడీ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా, ఉంటే కనుక ఎక్స్ట్రా ఉంటే కనుక షోల్డర్ దగ్గరే కుచ్చు వచ్చేలాగా పెట్టేసేసుకుని అదే ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కింద వైపును కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట. అప్పుడు చెయ్యి చక్కగా నీట్గా ఉంటుందండి. ఓన్లీ షోల్డర్ మీద మాత్రమే కుచ్చు కనిపిస్తుంది. ఇవి పీటర్ హ్యాండ్స్ లాగా కొంచెం లూజ్ వస్తుంది, చూస్తానికి చాలా బాగుంటుందండి. ఇదివరకు పాత సినిమాల్లో హీరోయిన్స్ వేసుకునేవాళ్ళు కదా, విజయ నిర్మల గారు అలాంటి వాళ్ళు వేసుకునేవాళ్ళు. అప్పుడు అది పాత ఓల్డ్ is gold లాగా ఓల్డ్ అయిపోయినటువంటి మోడల్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నాయి. హ్యాండ్స్ కూడా ఇది బోట్ నెక్ అన్నారు కదండి, బోట్ నెక్ అలా తీసేసి వీ నెక్ అన్నారు. మళ్ళీ షోల్డర్ పైనుండి వాళ్ళ నెక్ డీప్ ఎంతవరకు ఉందో అంతవరకు వి షేప్ తీసాము. ఇలా కూడా చాలా బాగుంది బ్లౌజు.
హ్యాండ్స్ని కొంచెం డిఫరెంట్ ఇచ్చాం కాబట్టి చూస్తానికి అందంగానూ ఉంది. మొత్తం ఓవరాల్ అంతా కూడా థ్రెడ్ పైపింగేనండి. అంటే శారీ వచ్చేసి పిస్తా కలర్ వచ్చింది. ఇక్కడ పట్టీ వేస్తాను చూడండి, ఆ కలర్ వచ్చేసేమో శారీ. అయితే దీనికి ఎలా ఇచ్చారంటే శారీయే లైట్ కలర్ అనుకుంటే బ్లౌజ్ ఇంకా లైట్గా ఇచ్చారు. జరీ కలిసేసరికి ఇంకా లైట్ షేడ్ కనిపిస్తుంది. అందుకని నేను సిల్వర్ కలర్ తీసుకున్నా గోల్డ్ కలర్ తీసుకున్నా బ్లౌజ్ని మించిపోయి ఉంటుంది, అంత బాగోదని చెప్పి అదే షేడ్లో శారీ తీసుకెళ్ళి పైపింగ్ క్లాత్ తీసుకొచ్చానండి. కరెక్ట్గా యాప్ట్ అయిందనమాట. ఇదిగోండి హ్యాండ్స్ అనేవి ఇలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది 1 ఇంచ్ క్లాత్ తీసుకున్నాను కదండి, ఇది 1 inch straight cloth. First piping వేస్తుంది అనమాట. హ్యాండ్ పొడవున ఫస్ట్ అసలు ఏమాత్రం ఫోల్డ్ చేయకోకుండా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా. ఇది బరువు అవటం వలన అటు గుంజేస్తుంది, అందుకని మిషన్ మీద కాస్త ఇటు అరేంజ్ చేశాను. Boat neck with princess cut అండి. బోట్ నెక్ తీసేసాము, ఫ్రంట్ వచ్చేసి మామూలు నెక్ వచ్చేసింది. మామూలు నెక్ రౌండ్ నెక్ లాగా, బ్యాక్ పార్ట్ మాత్రం వి షేపు. అసలు ఎక్సలెంట్గా ఉందండి బ్లౌజ్ మాత్రం. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా మీరు నేర్చుకున్నా లేదంటే కొత్తగా ఎవరికైనా కుట్టాలనుకున్నా కూడా మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ బాగా మీకు నచ్చుతాయండి. ఒకసారి చూడండి వీడియో ఛానల్ని, మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు థ్రెడ్ పెట్టేసేసి మనం వన్ సైడ్ కుట్టాం కదా, ఎక్స్ట్రా ఉన్న ఖర్చులను మాత్రం కాస్త కట్ చేసేసి క్లాత్ని మాత్రం ఫోల్డ్ చేసి ఏమాత్రం లూజ్ రానివ్వకోకుండా థ్రెడ్ పైపింగ్ నేను అప్పుడప్పుడు మన మిషన్ మీద వేసి చూపిస్తూ ఉంటాను కదండి, లాంగ్ వీడియోస్లో పెడుతూ ఉంటాను. థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతో కుట్టడం ఈజీగానే ఉంటుంది, ఎలాగో ఒకసారి చూడండి అని. ఇది బ్రొకెట్ బ్లౌజ్ అయ్యేసరికి ఇంకా ఈజీ అనిపించిందండి నాకైతే. కొంచెం మందంగా ఉంది క్లాత్, కాకపోతే లూజ్ అనేది ఏమీ రాకుండా ఇదిగోండి ఇట్లా నేను వేళ్లతో సరి చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కనుక మీరు సరి చేసుకుంటూ కుట్టారంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది, మనకి బొటిక్ స్టైల్లో ఉంటుంది. అలాగే మన దగ్గరకు వచ్చినటువంటి కస్టమరు ఎట్టి పరిస్థితుల్లో అసలు మనల్ని వదులుకోరన్నమాట, మన వర్క్ నీట్గా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఖర్చులతో పాటు థ్రెడ్ని పట్టేసుకుని థ్రెడ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు క్లాత్ని ఫోల్డ్ చేసామంటే చక్కగా వస్తుందండి. డబుల్ పైపింగ్ తోటి ప్లెయిన్ క్లాత్లకు కూడా, అంటే హాఫ్ పట్లో వచ్చినటువంటి ప్లెయిన్ క్లాత్లకు కూడా ఇట్లా డబుల్ సైడున మనం పైపింగ్ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఒకసారి వీడియోని కూడా పెట్టానండి మన ఛానల్లో, ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.
కొంచెం మందమైంది, బ్రొకెట్ బ్లౌజ్ ఉంది, ఇంకా మనకి లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా ఖర్చులు ఉన్నాయి కదా, ఈ కుచ్చు దగ్గర కొంచెం మందం వచ్చి ఇటు తిరగటానికి టైం పడుతుంది. అయినా కూడా చాలా ఈజీగా తిరిగిపోయిందండి. ఒక హ్యాండ్ ఆల్రెడీ స్టిచ్ చేస్తాను కదా, మీకోసమే ఈ వీడియోనండి. ఎంత టైం ఉంది మనం ఎలా చూస్తాంలే అని అనుకోవద్దు. వీడియో నా కోసం అయితే కాదు, మీకోసమే. ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా ఎక్కడా కూడా లూజ్ రానివ్వకుండా చూసుకుంటే చాలండి. మనకి నీట్ ఫినిషింగ్ రావాలంటే కొంచెం టైమే పట్టుద్ది. టైం పట్టినా కూడా నేను ఇది మీకు వీడియో పెట్టడానికి 18 మినిట్స్ అయింది, కానీ నేను ఎడిట్ చేయటం ఇదంతా చాలా టైం పట్టింది నాకు. అయినా కూడా ఎక్స్ట్రా ఉన్నది మనకి వీడియో అక్కర్లేదు ఇది అసలు అని అనుకున్నదంతా ఎడిట్ చేసేసి మీకోసమని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు నేర్చుకున్న వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉపయోగపడుతుంది. ఎక్స్ట్రా ఉన్న ఖర్చును కట్ చేస్తాను కదా, ఇదిగోండి చూడండి పైపింగ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం 2 ఇంచెస్ తగ్గించాం కదా, ఆ 2 ఇంచెస్ క్లాత్ని ఇక్కడ అటాచ్ చేద్దాం. అది నీట్గా రావాలంటే మాత్రం చూడండి ఇక్కడ ఏం చేయాలంటే మనం తీసుకున్నటువంటి lining, piping cloth, main cloth, ఈ క్లాత్ని 2 ఇంచెస్ మనకు కావాలి, కానీ ఇది 2.5 ఉంది. ఇటువైపు ఒక పావు ఇంచు, అటువైపు ఒక పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఎంతైతే కావాలో అంతవరకే ఉంటుంది అన్నమాట. ఇదిగోండి లైనింగ్ క్లాత్, దీని ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి దీన్ని ఇలా పెడుతున్నాను, అంటే అటాచ్ చేశాను కదా అందుకని. ఇదిగోండి పైపింగ్ వేసాము, దాన్ని ఇట్లా ఓపెన్ చేసేసి మనం పైపింగ్ వేసినప్పుడు ఎంత ఖర్చు అయితే పెట్టామో అంత ఖర్చు మళ్ళీ లైనింగ్కి కూడా పెట్టాలి. లైనింగు ఇంకా మెయిన్ క్లాత్ వర్క్ పైకి కనపడాలి కాబట్టి ఇట్లా బోర్లించి పెడుతున్నాను. వర్క్ అనేది పైకి రావటం కోసం ఓపెన్ చేసినప్పుడు పైకి వస్తుంది. బొటిక్లోనే కాదండి, మామూలుగా మనం ఇంట్లో ఉండి కుట్టేవాళ్ళు కూడా ఈజీగానే కుట్టుకోవచ్చు. కాకపోతే కొంచెం శ్రమ పెట్టాము అంటే మనకు వర్క్ అనేది ఫినిషింగ్ బాగా వస్తుంది. అదే మోటార్ ఉన్న మిషన్ కానీ లేదంటే పెద్ద మిషన్లు వస్తున్నాయి కదండి, జాక్ మిషన్స్, అలాంటి వాటికి ఇంకొంచెం ఈజీ అవుతుంది. ఇదైనా పర్లేదు, నేను బాగానే ఎక్కడ ప్రాబ్లం అయితే రాలేదు నాకు. ఒకసారి మాత్రం వేరే ఇంకో హ్యాండ్ కుట్టేటప్పుడు స్టోన్ మీద సూది పడటం వల్ల సూది విరిగింది, కానీ పాదానికి కానీ నాకు కానీ ఎలాంటి ప్రాబ్లం అవ్వలేదు. ఓన్లీ సూది పోయింది అంతే, అది స్టోన్ మీద పడటం వల్ల. ఇది కుట్టేటప్పుడు మేము ఊరు వెళ్ళాలనే ఉద్దేశంతో కొంచెం హడావిడి హడావిడిగా కుట్టానండి. దాని మూలన ఆ హడావిడి అయింది తప్ప ఇంకేం లేదు. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, మీరు ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇంకా ఏ వీడియోస్ అయితే మీకు బాగా నచ్చినాయో, మీకు ఉపయోగపడినాయో ఒక కామెంట్ అయితే చేయండి.
మనం వెనక్కి ఫోల్డ్ చేసినటువంటి ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు ఎంతైతే ఉందో అంతవరకు లైనింగు ఇంకా మెయిన్ క్లాత్ పెట్టేసేసి ఒక పావు ఇంచు అనుకున్నాం కదా, అదే పావు ఇంచుతోటి మార్జిన్ తోటి స్ట్రైట్గా పైపింగ్ పక్కనే క్లాత్ పైపింగ్ వేసాం కదా, ఆ వేసిన దాని పక్కనే మనం ఇది కుట్టేసామంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. దీని కటింగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ పెట్టానండి. కటింగ్ వీడియో పెట్టేటప్పుడు కూడా ఆ కట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ప్యాచ్ లాగా స్టోన్ వర్క్ వచ్చింది. ఆ వర్క్ మళ్ళీ బ్యాకే రావాలి అంటే ఇప్పుడు నేను వేసే ప్యాచ్ దాని కింద ఉంది. ఇది కట్ చేసి ఇది తీసేసి లైనింగ్ తీసుకొచ్చి దాని మీద వేసి అట్లా కొంచెం టైమే పట్టింది నాకు. ఎట్లయితేనేమి వాళ్ళకి క్లాత్ వేస్ట్ అవ్వలేదు, నాకు కుట్టడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. ఇది బ్రొకెట్ బ్లౌజ్ కదా, మనం ఇట్లా నొక్కి పట్టుకున్నామంటే చక్కగా నీట్గా అట్లాగే ఉంటుందన్నమాట, ఓ జారిపోవట్లేదు. ఇదిగోండి పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగే స్ట్రైట్గా థ్రెడ్ మీద పడుకోకుండా సింగిల్ పాదం లేకపోయినా మామూలు పాదం అంటే నార్మల్ పాదంతో చాలా నీట్గా వచ్చిందండి. ఇది మనం థ్రెడ్ పైపింగ్ ఇచ్చామా లేదంటే ఒక్కొక్క శారీస్కి వస్తాయి కదా, ఫ్యాన్సీ శారీస్కి ఎలా వస్తాయి అంటే పైపింగ్ ఉన్న ఒక సైడ్ పైపింగ్ ఇస్తాడు హ్యాండ్స్కి, అలా వస్తుంది అనమాట. చూస్తాను కూడా నీట్గా అట్లానే ఉంది. ఈ ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా థ్రెడ్ పైపింగేనండి, ప్రిన్స్ కట్ కాబట్టి ఫ్రంట్ సైడు అలాగే back side. Back side V shape ఇచ్చాము, వి షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకి డబుల్ టైం మనం పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఇట్లా నార్మల్ పాదం అంటే బుట్ట చేతులకి ఎట్లయితే మనం పట్టి వేస్తామో అలాగనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా మనం వెళ్ళి ఇచ్చాము, లూజ్ ఇవ్వలేదు కాబట్టి ఓన్లీ థ్రెడ్ దగ్గర మాత్రమే థ్రెడ్ మాత్రమే బయటకు వచ్చింది. ఇదిగోండి ఇంకో హ్యాండ్ చూస్తున్నారు ఎలా ఉందో ఇట్లాగనమాట. ఇప్పుడు డబుల్ పైపింగ్ వేస్తాం కదా, మనం 2 ఇంచెస్ వరకు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోవటం మాత్రం అవసరం అండి. లేదు అంటే కనుక మనకు 2 ఇంచెస్ ఉందిలే అని అనుకున్నాము అంటే హ్యాండ్ వేసుకున్న తర్వాత అటు ఇటు జరుగుతూ ఉంటుంది. ఒక సైడ్ ఒక దగ్గర 2 ఇంచెస్, ఒక దగ్గర ఒక పాయింట్ తక్కువైనా కూడా ఇబ్బంది అవుద్ది అనమాట. నేను ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ 1.5 ఇంచ్ తోటి క్లాత్ని తీసుకుని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసి కింద లైనింగు పైన మనం పైన ఇచ్చినటువంటి మెయిన్ క్లాత్ ఈ రెండు కలిపి వాటి మీద ఇట్లా డబుల్ ఫోల్డింగ్ తోటి నేను తీసుకున్నటువంటి ప్లెయిన్ క్లాత్ని వేసేస్తున్నానండి. నేను ఎప్పుడు పైపింగ్ వేసినా కూడా ఇవన్నీ హాఫ్ పట్టు క్లాత్లు అనమాట. హాఫ్ పట్టు క్లాత్లు తీసుకొచ్చి వేస్తాను. మాకు వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ పావు మీటరు 40 రూపాయలు అట్లా తీసుకుంటూ ఉంటారండి. ఇదివరకు 30 రూపాయలు తీసుకునేవాళ్ళు ఇప్పుడు 40 రూపాయలు తీసుకుంటున్నారు. శారీని బట్టి తీసుకోవాలి, మనం కస్టమర్ని పెంచుకోవాలంటే ఇక తప్పదండి. ఇలాంటివి మనకి మన చేతి డబ్బులే పడతాయి ఒక్కోసారి. ఎలాంటి బ్లౌజులకైతే అంతే. ఎందుకంటే మామూలుగా అయితే ఒక పావు ఇంచు పావు మీటరు క్లాత్ అయితే సరిపోతుంది పైపింగ్కి, హ్యాండ్స్కి, నెక్ వీపు భాగానికి, నెక్ మొత్తానికి. అయితే దీనికి వచ్చేసి ఫ్రంట్ సైడు మనం ఫ్రంట్ సైడ్ ఆల్ ఓవర్ ఇవ్వాలి, నడుం చుట్టూతా ఫ్రంట్ బ్యాక్ కూడా పైపింగ్ ఇవ్వాలి. మళ్ళీ ప్రిన్సెస్ కట్ దగ్గర అట్లాగే ఇక్కడ డబుల్ పైపింగ్. అయితే కాస్ట్ అయితే ఎక్కువ తీసుకుంటారేమో తెలియదు కానీ మన దగ్గరికి ఫస్ట్ టైం వచ్చారండి వీళ్ళు. ఇంత క్రితం ఒక శ్రావణ మాసంలో కూడా నేను ఇట్లాగే పైపింగ్ బ్లౌజ్ అంటే థ్రెడ్ పైపింగ్ పెట్టేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ తోటి కుట్టాను కదా. వీళ్ళు ఫస్ట్ టైం వచ్చినా కూడా నన్ను నమ్మి నా వర్క్ అంటే యూట్యూబ్లో చూడటం వల్ల, వీడియోస్ చూడటం వల్ల, ఇదిగోండి ఇలా ఉంటుందండి మన వర్క్ అంటే వాళ్ళు చూసి మనల్ని నమ్మి ఇచ్చారు కాబట్టి నేను కూడా రీజనబుల్గానే తీసుకున్నానండి రేటు కూడా. ఇప్పుడు డబుల్ పైపింగ్ కూడా కరెక్ట్గా మనం తీసుకున్నటువంటి 1.5 ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసేసి థ్రెడ్ పెట్టేసి సన్నగా కుట్టుకుంటూ వచ్చేసాం. ఇది ఇప్పుడు అనుగుడు కుట్టు వేస్తున్నానండి. ఇది అనుగుడు కుట్టు వేసి సైడ్ జాయింట్ చేస్తామంటే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా పూర్తయిపోతుంది. ఇలా అనుగుడు కుట్టు వేసే ప్లేస్లో మనం చేతి పని కూడా చేసుకోవచ్చు, కానీ ఇది బ్రోకెట్ బ్లౌజు పట్టు శారీ కాదు కాబట్టి నేను ఇలా వేసేస్తున్నాను. ఇది కూడా చాలా నీట్గా ఉంది. ఇదిగోండి హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఇట్లా షోల్డర్ దగ్గర మాత్రమే ఇలా లెగుస్తుంది, బాగా విపరీతంగా లేవదు. పైగా ఇది బ్రోకెట్ బ్లౌజ్ అని చెప్పాను కదా, దాని మూలన ఏంటంటే షోల్డర్ మీద మాత్రమే ఇలా బుట్టలాగా వస్తుందండి. బాగా ఎక్కువ రాదు, అలానే ఎబెట్గా కూడా లేదు. తను వేసుకోవటం నేను చూశాను, ఒకసారి చూసి అంటే ఇంట్లో చెక్ చేసుకునే తీసుకెళ్ళారు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇది ఒక హ్యాండు, ఇదిగోండి ఇలా వచ్చిందనమాట షోల్డర్ మీద మాత్రమే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ బ్లౌజుల మీద అయినా మీరు ట్రై చేశారంటే మనం కస్టమర్కి కూడా ఈజీగా కుట్టేసి ఇవ్వచ్చు. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో. మనం అటాచ్ చేసింది కూడా అసలు కనిపించట్లేదు, అది కూడా ఎగుడు దిగుడు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోనే వద్దు. వీటికి ఈ బ్లౌజ్కి హైలైట్ వచ్చేసి హ్యాంగింగ్సేనండి. హ్యాంగింగ్స్ ఇచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ ఇంకా లుక్ మారిపోయింది. తనకు కూడా అంటే కస్టమర్ కూడా బాగా నచ్చిందనమాట. వర్క్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా భలే చేశారండి అని అంటూ అన్నారు. నాకు హ్యాపీ అనిపించింది. శ్రమ ఏముందండి, ఇక్కడ మనం శ్రమ పడే కొద్దీ ఇంకా ఇంకా దీన్ని బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా డెవలప్ చేస్తూనే ఉండొచ్చు. వాళ్ళు అట్లా అనగానే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా మిగిలిన క్లాత్ తోటి ఇదిగోండి ఈ విధంగా హ్యాంగింగ్స్ రెడీ చేశాను అనమాట. బ్రోకెట్ బ్లౌజ్ కాబట్టి లోపల ఏమాత్రం మనం పేపర్ సాఫ్ట్ ఏమీ వేయలేదు. ఈ క్లాత్ వేసేసి దానిపైన మెయిన్ క్లాత్ వేసాను అనమాట. ఇదిగోండి ఇట్లా లోపల వచ్చేసి బ్రోకెట్ క్లాత్, పైన వచ్చేసి ప్యాచ్కు వచ్చినటువంటి స్టోన్ వర్క్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఇలా వేసానండి. ఎలా ఉందనేది ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.